Hello friends, ఈరోజు ఈ వీడియోలో neet UG రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామినేషన్కి అపీర్ అయిన స్టూడెంట్స్ అలాగే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఈ నీట్ ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన వెంటనే ఈ ఎగ్జామ్కు సంబంధించినటువంటి విషయాల గురించి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దాని గురించి నేను ఈరోజు ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు నీట్ ఎగ్జామ్ రెండు గంటల నుండి ఐదు గంటల వరకు ఎగ్జామ్ రాస్తారు. స్టూడెంట్ ఎగ్జామ్ హాల్ నుండి బయటికి రావడానికి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ మినిమం పడుతుంది. సో ఈ హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత మీకు మ్యాక్సిమం ఒక వన్ అవర్ ఆర్ టూ అవర్స్లో ఈ ఎగ్జామినేషన్ క్వశ్చన్ పేపర్కి సంబంధించి ఆన్సర్ కీని కూడా రిలీజ్ చేస్తారు. ఈ ఆన్సర్ కీని అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు రిలీజ్ చేస్తారు. అంటే ఆకాష్, చైతన్య, బైజూస్, అన్అకాడమీ, నారాయణ ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు వాళ్ళ ఫ్యాకల్టీతో ఆ క్వశ్చన్ పేపర్ని ఆన్సర్ చేయించి ఆ కీస్ని రిలీజ్ చేస్తారు. సో మీలో ఎవరైతే ఏ ఇన్స్టిట్యూషన్లో అయితే చదివారో ఆ ఇన్స్టిట్యూషన్ యొక్క ఆన్సర్ కీని ఫస్ట్ చెక్ చేసుకోండి. ఆ తర్వాత వేరే కీస్ కూడా మీకు అవైలబుల్గా ఉంటే చూసుకోండి, ప్రాబ్లం లేదు. అంటే మీకు ఒక కీ నుండి ఇంకొక కీకి మ్యాక్సిమం ఒక ఫైవ్ మార్క్స్ వేరియేషన్ ఉండొచ్చు, పెరగొచ్చు, తగ్గొచ్చు. సో మీ యొక్క స్కోర్ని జాగ్రత్తగా కౌంట్ చేసుకోండి. ఓకే, ఈ స్కోర్ని కౌంట్ చేసుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఎవ్వరికీ కూడా మీ యొక్క స్కోర్ని దయచేసి షేర్ చేయొద్దు. అంటే మీరు ఎవరికి అంటే అర్థము మీ రిలేటివ్స్ కానీ, మీ నేబర్స్ కానీ, లేదా మీ కజిన్స్కి కానీ మీ యొక్క నీట్ స్కోర్ని మాత్రం షేర్ చేయనే వద్దు. ఎందుకు ఈ విషయం గురించి ప్రత్యేకంగా ఒక వీడియో రూపంలో మీకు చెప్పవలసి వస్తుంది అంటే, మీకు రెండు వేల ఇరవై నాలుగు అంతకుముందు రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ చాలా వీడియోస్లో చెప్పాను, అయినా ఒకసారి మీకు రిమైండ్ చేస్తాను. మీకు ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయాక ఒక పది రోజులకి మీరు ఆన్సర్ చేసినటువంటి రెస్పాన్స్ షీటు ఆన్సర్ కీని ఎన్టీఏ వాళ్ళు రిలీజ్ చేస్తారు. అది మీ రిజిస్టర్డ్ మొబైల్ ఐడికి వస్తుంది. అది చెక్ చేసుకున్నప్పుడు మీకు ఇప్పుడు మీరు చెక్ చేసుకున్నటువంటి answer key based marks response షీట్ని మీరు కౌంట్ చేసుకున్నప్పుడు మీ రెస్పాన్స్ షీటు ఖచ్చితంగా మీదే వస్తుందని మనం నమ్మలేము హండ్రెడ్ పర్సెంట్ కూడా. ఎందుకంటే కొద్ది మంది స్టూడెంట్స్కి రెస్పాన్స్ షీట్స్ కూడా చేంజ్ అయ్యి వచ్చాయి. అంటే కనీసం సంవత్సరానికి ఒక ఇరవై నుండి ఒక యాభై మంది స్టూడెంట్స్కి ఈ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. అంటే స్టూడెంట్ ఎగ్జామ్ రాసినటువంటి రెస్పాన్స్ షీటు ఆ స్టూడెంట్దే మీకు మెయిల్కి రావటం లేదు. కానీ ఆ రెస్పాన్స్ షీట్ మీది కాదు అని మీరు చెప్పినా కూడా యాక్సెప్ట్ చేసేటువంటి వాళ్ళు కూడా అక్కడ లేరు. సో అందుకని నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీరు ఎగ్జామ్ పేపర్ని చెక్ చేసుకుని స్కోర్ని కౌంట్ చేసుకున్న తర్వాత మీకు రెస్పాన్స్ షీట్ వచ్చినప్పుడు అక్కడ స్కోర్ కూడా ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. ఆ స్కోర్ని క్యాలిక్యులేట్ చేసుకున్నప్పుడు ఇక్కడ అక్కడ ఆల్మోస్ట్ క్లోజ్గా వస్తే పర్లేదు, అంటే దగ్గరగా వస్తే పర్లేదు. అలా కాకుండా అసలు మీ రెస్పాన్స్ షీటే కాకుండా వేరే వాళ్ళది కానీ మీకు స్కాన్ అయ్యి వచ్చింది అంటే మాత్రం చాలా ట్రబుల్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అక్కడ మనం ఏం చేసినా కూడా మనకి హెల్ప్ అనేది దొరకదు. ఈ ఇన్స్టెన్స్ నేను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మన తెలుగు వాళ్ళకి కూడా జరగటం, నా దగ్గరికి ఆ కేసెస్ రావటం కూడా నేను అబ్జర్వ్ చేశాను. అంతేకాదండి, మీరు ఒకవేళ రెస్పాన్స్ షీట్ చూసి మీ స్కోర్ని కౌంట్ చేసుకున్న తర్వాత కూడా రిజల్ట్స్ అనౌన్స్ అయినప్పుడు స్కోర్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత కూడా ఇదే స్కోర్ ఉంటుందా లేదా అనేది కూడా మనం ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు చెప్పలేము. అంటే మిమ్మల్ని భయపెట్టాలని నేను చెప్పటం లేదు, గుర్తుంచుకోండి దయచేసి. మీరు భయపడాలి అని కాదు నేను చెప్తున్న విషయం. మీరు త్వరపడి మీ యొక్క స్కోర్స్ని రివీల్ చేయొద్దు, ఎవరికి చెప్పవద్దు అని చెప్తున్నాను. ఎందుకంటే స్కోర్ కార్డు మీద కూడా ఇదే స్కోర్ వస్తుందన్న గ్యారంటీ లేదు. అంటే చాలా ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి నేను అంటే ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను. ఇది హర్టింగ్ అనిపిస్తే సారీ అందరికీ కూడా. మిమ్మల్ని హర్ట్ చేయాలని కాదు, లేదా మిమ్మల్ని డీమోటివేట్ చేయాలి అని కాదు. బట్ మీరు కొంత అవేర్నెస్తో ఉండాలి, అలాగే కొంచెం మీ వైపు నుండి కూడా కంట్రోల్ ఉండాలి అనే ఉద్దేశంతో ఎవరికి షేర్ చేయకుండా జాగ్రత్త పడతారు అని నేను ముందుగా హెచ్చరిస్తూ ఉన్నాను. అన్ని సవ్యంగా ఉంటే ప్రాబ్లం ఏమీ లేదు. అలా కాకుండా మీరు ఇప్పుడు చూసుకున్న స్కోర్ని బేస్ చేసుకొని అందరికీ చెప్పి రేపు మీకు రెస్పాన్స్ షీట్ వచ్చినప్పుడు లేదా స్కోర్ కార్డ్ వచ్చినప్పుడు మీ యొక్క మార్క్స్ చేంజ్ అయిపోతే మనం ఏం చేయలేము. రెండు వేల ఇరవై నాలుగులో మీకు తెలుసు పేపర్ లీక్ అయిందని చాలా ఇష్యూస్ జరిగాయి రిజల్ట్స్ వచ్చాక. అప్పుడు త్రీ టైమ్స్ స్కోర్ కార్డ్స్ని డౌన్లోడ్ చేసాం మేము. నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేదు. ఆల్మోస్ట్ అంటే సేమ్ ఫస్ట్ ఏది వచ్చిందో అదే ఉండొచ్చు, స్కోర్ అదే ఉంది, కానీ ర్యాంక్స్ చేంజ్ అయ్యాయి. ఒక టెన్ పర్సెంట్ స్టూడెంట్స్కి అయితే స్కోరు చేంజ్ అయింది, ర్యాంక్ కూడా చేంజ్ అయింది. దేన్ని బేస్ చేసుకొని అలా అయ్యింది అనేది ఎక్కడ ప్రూఫ్ ఏమీ లేదు. సో మన తెలుగు రాష్ట్రంలోనే ఒక సార్ నాకు ఫోన్ చేసి చెప్పిన విషయం ఏంటంటే, ఫస్ట్ వాళ్ళు చెక్ చేసుకున్నప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళ యొక్క స్కోర్ సిక్స్ థర్టీ ప్లస్ ఉంది. బట్ స్కోర్ కార్డ్ రిలీజ్ అయిన తర్వాత ఆ పాపకి almost three hundred eighty four hundred ఆ రేంజ్లో స్కోర్ రావటం జరిగింది. అతని యొక్క మానసిక స్థితి ఎలా ఉంది అంటే, అసలు నేను ఇప్పుడు ఏం చేయాలి, నేను అందరికీ చెప్పేసుకున్నాను మేడం, మా పాపకి almost six thirty six forty score వస్తుందని చెప్పేశాను, ఇప్పుడు నేను మొహం ఎక్కడ పెట్టుకోవాలి, నేనేం చేయాలి, అనవసరంగా మా పాప లైఫ్ నేనే స్పాయిల్ చేశాను అనిపిస్తుంది ఈ బైపీసీలో జాయిన్ చేశాను, ఇలా చెప్పటం జరిగింది నాకు. నేను ఎందుకు ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నానంటే, అతను చెప్పినటువంటి లాస్ట్ స్టేట్మెంటు ఇంతకుముందు న్యూస్లో చూసేదాన్ని కానీ అది నా వరకు వస్తే కానీ నాకు తెలియలేదండి.
సో మీరు పేరెంట్స్కి ఇలాంటి విషయాలు కొంచెం తెలియజేయండి మేడం, ఎవరికి కూడా చెప్పుకోకూడదు అన్న విషయం తెలియజేయండి అని చెప్పి నన్ను రిక్వెస్ట్ చేశారు. అప్పుడు నేను వెంటనే ఒక వీడియో రూపంలో కూడా నేను ఇవ్వటం జరిగింది. అలాగే ఇంకొక స్టూడెంట్ తీసుకున్నప్పుడు తనకి ఫస్ట్ రిలీజ్ అయినటువంటి స్కోర్ కార్డులో ఆల్మోస్ట్ సిక్స్ ఫిఫ్టీ వరకు మార్క్స్ వచ్చాయి. తర్వాత నెక్స్ట్ స్కోర్ కార్డ్స్ వచ్చినప్పుడు తనకి కొంత చేంజెస్ వచ్చాయి. ఆ తర్వాత ఎన్టీఆర్ యూహెచ్ఎస్ కౌన్సిలింగ్లో అప్లికేషన్ పెడదామని కౌన్సిలింగ్లో తన అప్లికేషన్ పెట్టేటప్పుడు you are not eligible అని స్టేట్మెంట్ వచ్చింది. ఆ స్టేట్మెంట్ ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు. ఎందుకు వచ్చింది అని ఇక్కడ స్కోర్ కార్డును కూడా చూసుకున్నారు. స్కోర్ కార్డులో కూడా బాగానే ఉంది, అంటే కొంచెం వేరియేషన్ అయితే వచ్చింది కానీ స్కోరు అంటే ఎక్కువగా ఏమీ తగ్గలేదు. డౌట్ వచ్చి స్కోర్ కార్డ్ని మరలా డౌన్లోడ్ చేసుకున్నారు వాళ్ళు ఎన్టీఏ అఫీషియల్ వెబ్సైట్ నుండి. చేస్తే స్కోర్ కార్డులో తను డిస్క్వాలిఫై అయినట్లుగా స్కోర్ కార్డు రిలీజ్ అయింది నాలుగోసారి. అంటే మూడు సార్లు చేసిన తర్వాత మరలా ఎందుకైనా మంచిదని రీడౌన్లోడ్ చేసుకున్నారు ఆవిడ. చేసినప్పుడు అసలు తను క్వాలిఫై అయినట్లే లేదు అక్కడ. ఆ స్టూడెంట్ కూడా ఆల్మోస్ట్ ఆరు వందల యాభై పైగా వచ్చినటువంటి మంచి meritorious student, you are not eligible అని వచ్చింది. దాని గురించి ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ దగ్గరికి, అలాగే లోకేష్ దగ్గరికి, వీళ్ళందరి దగ్గర కూడా వెళ్ళటం జరిగింది. వెళ్ళినా కూడా వాళ్ళు ఏం చేయలేకపోయారు. ఎన్టీఏ వాళ్ళకి వాళ్ళ ఎగ్జామినేషన్ క్వశ్చన్ పేపరు ఆన్సర్ చేసింది, స్క్రీన్ షాట్స్ తీసి పెట్టింది తను. అలాగే యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారిని కలిసింది. అయినా కూడా తన్నే తప్పు పట్టారు, మీరే ఎవరో థర్డ్ పార్టీ ద్వారా స్కోర్ కార్డ్స్ క్రియేట్ చేసుకున్నారు అని ఆ స్టూడెంట్ని మందలించి ఇంటికి పంపించడం జరిగింది. ఆ స్టూడెంట్ వాళ్ళ పేరెంట్స్ కూడా నమ్మలేదు, నువ్వు ఫ్రాడ్ చేశావు అని ఆ స్టూడెంట్ని మందలించడం జరిగింది. థర్డ్ పార్టీతో లింక్ పెట్టుకొని స్కోర్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకున్నంత నాలెడ్జ్ ఇంటర్మీడియట్ స్టూడెంట్ పాపకుంటదండి. ఎంత అన్యాయం జరిగిందో చెప్పలేము. ఆ తర్వాత తను చాలా డిప్రెషన్లోకి వెళ్ళటం జరిగింది. సో దయచేసి గమనించండి, ఇలాంటి సందర్భాలు అంటే జరుగుతూ ఉన్నాయి, మీ వరకు తెలిసి ఉండకపోవచ్చు. నేను అదే ఫీల్డ్లో వర్క్ చేస్తూ ఉన్నాను, డిఫరెంట్ కేటగిరీ ఆఫ్ స్టూడెంట్స్తో పేరెంట్స్తో మాట్లాడుతూ ఉన్నాను కాబట్టి నా వరకు ఆ విషయాలు వస్తూ ఉన్నాయి. సో నాకు తెలిసిన విషయాలు చాలా తక్కువ, మనకు తెలియకుండా ఉండే విషయాలు చాలా ఉన్నాయి. మీరు ఢిల్లీలో ఎన్టీఏ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ భయంకరంగా ఒక రెండు వందల మంది మూడు వందల మంది గేట్ల దగ్గర అరుస్తూ గొడవ చేస్తూ ఉంటారంట ఈ విషయాల మీద. అంటే ఓఎంఆర్ షీట్స్ కంప్లీట్గా ఎక్స్చేంజ్ అయిపోయినాయి, ఇట్లా విషయాలు చాలా జరుగుతూ ఉన్నాయి. మనకు తెలియదు, మీడియాలో కూడా కొన్ని వస్తున్నాయి కానీ కొన్ని రావటం లేదు. ఎవరికి చెప్పుకోలేక వాళ్ళు సఫర్ అవుతూ ఉన్నారు. సో ఈ విషయాలన్నీ కూడా మీకు తెలియాలి కాబట్టి నేను తెలియజేస్తూ ఉన్నాను. అన్నీ అంటే ప్రాపర్గా ఉండి సాఫ్ట్గా జరిగితే well and good, happy. In case ఏదైనా ఒక ఇన్సిడెంట్ కానీ మన వరకు మనకే జరిగితే రేపు అనవసరంగా బాధపడాలి. సో ఇవన్నీ కూడా గుర్తుంచుకొని దయచేసి మీరు ఎవ్వరికీ కూడా మీ యొక్క నీట్ స్కోర్ని, అంటే నీట్ స్కోర్ కార్డు వచ్చిన తర్వాత కూడా వీలైతే, అంటే స్కోర్ కార్డు వచ్చిన తర్వాత అందరూ అడుగుతూ ఉంటారండి, చెప్పాలి కదండి అనొచ్చు మీరు. అయినా సరే పర్లేదండి, ఇంకా కౌన్సిలింగ్ జరగాలి కదా, మరి సీటు వచ్చిన తర్వాత చూద్దాము ఎంతవరకు వస్తుందో, ఇలా కవర్ చేయండి, పర్లేదండి, not bad, okay, పర్లేదు అట్లా కవర్ చేసుకోవాలి. కానీ ఎవరికి మీరు చెప్పాల్సిన అవసరం లేదండి, వాళ్ళు ఏమైనా అనుకోనివ్వండి. ఒకవేళ ఈ వీడియోని అంటే నీట్ ఎగ్జామ్ రాసిన తల్లిదండ్రులు కాకుండా వేరే వాళ్ళు కూడా వింటూ ఉంటే చెప్తున్నాను, మీరు కూడా ఎగ్జామ్ రాసిన పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టవద్దు క్వశ్చన్స్తో. మాకెందుకు చెప్పటం లేదు స్కోర్ ఎంత అని, స్కోరు తెలియకుండా ఎలా ఉంటుంది అని, ఇలాంటి విషయాలు దయచేసి అంటే ఆ ఎగ్జామ్ రాసిన ఫ్యామిలీని మీరు అనవసరంగా ఇబ్బంది పెట్టవద్దు. చాలా మంది పేరెంట్స్ నాకు కంప్లైంట్స్ అండి, అసలు మేము ఈ రిలేటివ్స్ దగ్గర నుండి ఈ క్వశ్చన్స్ మేము భరించలేకపోతున్నామండి, చాలా ఇబ్బందికరంగా ఉంటున్నాయి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో దయచేసి అంటే మీరు ఈ విషయంలో మీ పిల్లల కోసం మీకోసం కొంచెం ఆలోచించి ఓర్పు పట్టండి, ఎవరికి కూడా షేర్ చేయొద్దు. Okay, next, don't hurt compare your children. ఇంకొకటి ఏంటంటే తల్లిదండ్రులు అంటే నేను అందరూ అని నేను చెప్పనండి, ఏ విషయం గురించైనా సరే నేను జనరలైజ్డ్గా చెప్తానంతే, అందరికీ కలిపి చెప్తాను. వాళ్ళల్లో ఎవరు ఏ కేటగిరీ వాళ్ళు మీకు అప్లై చేసుకోండి అంతే, అంతేకాని అందరూ అన్నీ అప్లై చేసుకోమని కాదు. కొద్దిమంది కనిపించవచ్చు, మేడం మా పిల్లలు మేమెందుకు హర్ట్ చేసుకుంటామంటే మీరెవరు చెప్పడానికి, మీకు అన్నీ తెలిసినట్టు చెప్తున్నారని కూడా మీరు అనొచ్చు. But that is wrong. నాకు రెండు వేల ఇరవై నాలుగులో పర్టికులర్గా అయితే ఎంతమంది స్టూడెంట్స్ ఫోన్ చేశారో చెప్పలేను. ఎందుకంటే నా ఫోన్ నెంబర్ నేను వీడియోస్ క్రింద ఇస్తాను. అంటే కౌన్సిలింగ్ హెల్ప్ కావాలి అంటే నన్ను మీట్ అవ్వండి, అప్రోచ్ అవ్వండి పెయిడ్ కౌన్సిలింగ్కి. కౌన్సిలింగ్ టైంలో కూడా ఏదైనా క్రిటికల్ ఇన్సిడెంట్స్ మీరు ఫేస్ చేసినప్పుడు నాకు ఇమ్మీడియట్గా కాల్ చేయండి, మీరు ఇబ్బంది పడొద్దు, ఎటువంటి లాసెస్ మీరు ఫేస్ చేయకూడదు అని నా నెంబర్ కూడా ఇస్తూ ఉంటాను. ఆ నెంబర్ తీసుకొని స్టూడెంట్స్ నాకు ఫోన్ చేసి చెప్పిన విషయాలు ఏంటంటే, ఆ పిల్లలకి స్కోర్ తగ్గినప్పుడు తల్లిదండ్రులు చాలా హర్ట్ చేస్తున్నారు. అసలు నువ్వు ఏం చదివావు, నువ్వెందుకు చదవలేదు, పలానా వాళ్ళ పిల్లలకి ఇంత స్కోర్ వచ్చింది అంటే నువ్వు మమ్మల్ని మోసం చేశావు, నువ్వు స్కోర్ రాకపోతే ఏం చేద్దామని, అసలు నేను చదివించడం దండగా, నువ్వు వేస్ట్ అన్నట్లుగా చాలా భయంకరంగా పిల్లల్ని హర్ట్ చేస్తున్నారు. నిజమండి, పిల్లలు నాకు ఫోన్ చేసి మేడం మాకు అసలు అంటే బ్రతకాలని లేదండి, అంత బాధపడుతున్నాము, వాళ్ళు తల్లిదండ్రులు అనే మాటలకి మేము చాలా హర్ట్ అవుతున్నాము, మేము కష్టపడి చదవలేదా మేడం అని క్వశ్చన్ చేస్తున్నారు. అంటే ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్క ఇంటలెక్చువాలిటీ ఉంటుందండి. సో వాళ్ళకున్న కెపాసిటీ వరకు చదువుతున్నారు. చదివేటప్పుడు కదా మీరు పట్టించుకోవాల్సింది. సంవత్సరం అంతా పట్టించుకోకుండా ఎగ్జామ్ అయ్యి స్కోర్ వచ్చిన తర్వాత తిడితే లాభం ఏంటి? ఒకవేళ స్టూడెంట్కి స్కోర్ తగ్గిందే అనుకుందాం, తగ్గితే ఏమైందండి? అందరూ ఎంబీబీఎస్ డాక్టర్సే అయితే పేషెంట్స్ ఎవరుంటారు? ఆలోచించండి. రేపు ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత పీజీ సీట్లు ఇన్ని లక్షల పీజీ సీట్స్ ఉంటాయా? ఇరవై లక్షల నుండి ఇరవై ఐదు లక్షల వరకు ఎగ్జామ్ రాస్తున్నారు స్టూడెంట్స్ సుమారుగా. అంతమందికి ఎంబీబీఎస్ సీటు వస్తుందా చెప్పండి? మీ పిల్లల్ని అలా మీరే హర్ట్ చేస్తే ఎలాగా? ఇంకా వేరే కోర్సెస్ ఏది చదివినా కూడా ఉపయోగం ఉండదా? చదవకూడదా స్టూడెంట్?
అది తప్పు కదా! ఆలోచించండి. మీరు పెట్టుబడి పెట్టినంత మాత్రాన మీరు అనే హక్కు ఉంది అని చెప్పేసి తల్లిదండ్రులం కాబట్టి మేము అంటున్నాము మీరు పడాలి అంటే ఎట్లా కుదిరిద్ది? ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత పిల్లలతో కూడా మనం కొంచెం ఆలోచించి మాట్లాడాలి మాట. వాళ్ళు ఎంత బాధపడుతున్నారో మీకు తెలుసా? స్టూడెంట్ చెప్పారంటే సరే ఏదో చెప్పారు అనుకోవచ్చు ఆవేశంలో. ఆ స్టూడెంట్ వేరే స్టూడెంట్ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడినప్పుడు ఆ పేరెంట్స్ కూడా నాకు ఫోన్ చేసి ఆ స్టూడెంట్ గురించి నాకు చెప్పడం జరిగింది. ఇలాగండి వాళ్ళ పేరెంట్స్ ఇలా అంటున్నారంట, అమ్మాయి ఎక్కడుండాలో కూడా అర్థం కావట్లేదని బాధపడుతుంది, ఏమన్నా చేసుకునేది ఏమైనా భయం వేస్తుందండి అని చెప్పేసి అడగటం జరిగింది. చాలా దారుణమైన విషయం అండి ఇది, చాలా దారుణం తల్లిదండ్రుల వైపు నుండి. దయచేసి హర్ట్ చేయొద్దు. ఎగ్జామ్ రాసి వచ్చిన వెంటనే ఎంత వస్తుంది స్కోరు, లేదా కీ చూసుకున్న వెంటనే ఎంత వచ్చింది, ఎందుకు తగ్గింది, ఎక్కడ తగ్గింది, ఇంకా వాళ్ళ నిద్ర పోనివ్వరు అసలు. కొద్దిమంది మౌనంతో హింస పెడుతున్నారు. తప్పండి. అంటే మీరు మాట్లాడకుండా ఉండటం కూడా తప్పే తల్లిదండ్రులు పిల్లలతో. అది వాళ్ళు ఏం పెద్ద ఘోరమైన తప్పేమీ పాపం చేయట్లేదు కదా. వాళ్ళు చదివారు, రాస్తున్నారు, వాళ్ళకి స్కోర్ వస్తే వస్తుంది, లేదంటే లేదు పాపం. ఇది కాకపోతే ఇంకొక ఆల్టర్నేటివ్ కోర్స్ ఉంది, ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి. లేదు మీకు ఎంబీబీఎస్ చదివించాలనిపిస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూర్చోబెట్టి రాసుకోండి, స్కోర్ తక్కువ వస్తే ఒకవేళ దగ్గరుండి కేర్ తీసుకోండి. అసలు ఆ పాప ఎంతవరకు చదవగలుగుతుందో తన కెపాసిటీని కూడా అర్థం చేసుకోండి. మీకున్న ఇంట్రెస్ట్ని వాళ్ళ మీద రుద్దటం కాదు, మీరే రుద్దుతూ ఉండి నాకు డాక్టర్ అవ్వాలి. కొద్దిమంది పేరెంట్స్ చాలా ఘోరం అన్నమాట అసలు. నాకు లాస్ట్ ఇయర్ ఒక పాప వాళ్ళ కజిన్ బ్రదర్ చెప్పడం జరిగింది. అసలు ఆ అమ్మాయికి ఈ మెడిసిన్కి వెళ్ళి అక్కడ డిసెక్షన్ అయి చేయటం చాలా భయం అండి, తను భయస్తురాలు పాపం. అసలు ఆ అమ్మాయికి మెడిసిన్ అనేది ఇంట్రెస్ట్ లేదు. కానీ వాళ్ళ ఫాదరు అంటే పెద్ద బిజినెస్ చేస్తూ ఉంటారు, రియల్ ఎస్టేట్ అవి. తనకి నా కూతురు డాక్టర్ అనిపించుకోవాలి, నా కూతుర్ని ఎంత కట్టైనా సరే మెడిసిన్ చేయించాలి, డబ్బు కట్టైనా సరే అని అతనికి ఇగో అండి, అందుకని చదివిస్తున్నారు అని చెప్పడం జరిగింది. ఎంత దారుణం అండి. మీకు డబ్బులుంటే ఉంచుకోండి, ఎవరిని చదివే పిల్లలుంటే చక్కగా సేరదీసి చదివించండి. లేదు అంటే మీరు ఇంకొక కోర్స్ చేపించండి, వాళ్ళు పెట్టుబడి పెట్టి ఏదైనా ఏదైనా బిజినెస్ రూపంలో పెట్టించండి, చక్కగా షైన్ అవుతారు. అంతేగాని డబ్బుందని ఎంబీబీఎస్ సీట్లు కొనేసి వాళ్ళు చదవలేక, ఇంట్రెస్ట్ లేక, సబ్జెక్ట్స్ క్లియర్ చేసుకోలేక ఎంత అవస్థలు పడుతున్నారో అవి కూడా గమనించాలి. తల్లిదండ్రులు చాలా దారుణంగా తయారవుతున్నారు ఈ మధ్యకాలంలో చెప్పాలంటే. అంటే వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవటం, వేరే పిల్లలకి ఆరు వందలు వస్తే మన పిల్లకి మూడు వందలు వస్తే ఇంకా అసలు ఆ పాప అంటే ఆ బాబు అంటే చాలా నీచంగా చూస్తున్నారు. That is very wrong. గుర్తుంచుకోండి తల్లిదండ్రులు, మీ పిల్లల మైండ్ సెట్ ఎంత దారుణంగా ఉంటుంది అలాంటి సిచ్యుయేషన్స్లో. వాళ్ళు ఎంత సెన్సిటివ్ మైండెడ్, ఎంత స్ట్రెస్కి గురవుతున్నారండి ఎగ్జామ్స్ వలన పిల్లలు. ఎంసెట్ ఉన్న రోజుల్లో కేవలము స్టేట్ ఎగ్జామ్ కాబట్టి కొంచెం ప్రెషర్ ఉండేది. ఇది ఇండియా వైడ్ ఎగ్జామినేషన్ అండి, చాలా కష్టం కదా పాపం.
కాబట్టి దయచేసి తల్లిదండ్రుల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మీ బిడ్డల్ని ఎవరిని కూడా హర్ట్ చేయొద్దండి, ఇబ్బంది పెట్టొద్దు మాటలతో, సూటిపోటి మాటలతో, మౌనంతో కూడా ఇబ్బంది పెట్టొద్దు. చక్కగా వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళ బాధను షేర్ చేసుకోండి. బ్రతకటానికి ఇది కాకపోతే ఇంకొక మార్గం అండి. చాలా ఉన్నాయి మనకి ఆప్షన్స్ లైఫ్లో. మనం ఏది చేసినా సరే దానిలో పర్ఫెక్ట్గా చేస్తే చాలు. అర్థమైంది కదా? గొప్పగా ఉన్నటువంటి ఎంతో మంది గొప్ప వాళ్ళని మీరు చూడండి, వాళ్ళు బేసిక్ డిగ్రీస్ అవన్నీ చూస్తే వాళ్ళందరూ కూడా ఫెయిల్యూర్ క్యాండిడేట్స్ ఎక్కువ మంది ఉంటారు. అసలు ఇప్పుడు ఫెయిల్ అనేదే మనం యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేము, అట్లా తప్పు. అర్థమైంది కదా? సో ఎవరితో ఎవరు కూడా కంపేర్ చేయవద్దు దయచేసి. స్కోర్ వచ్చిన వాళ్ళని ఎప్రిషియేట్ చేయండి, తప్పులేదు, కానీ మీ పిల్లల్ని ఆ పిల్లలతో కంపేర్ చేయనే వద్దు. క్లియర్? నెక్స్ట్, మీరు ఎగ్జామ్ రాసిన రోజు దగ్గర నుండి మీ పిల్లలకి అంటే రిజల్ట్ వచ్చి స్కోర్ కార్డ్స్ వస్తాయి, ఆ తర్వాత కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతాయి. ఆ కౌన్సిలింగ్ తర్వాత మీకు అడ్మిషన్ వచ్చేంత వరకు కూడా ఓపిక పట్టండి. తొందరపడి అందరికీ చెప్పేసుకొని అనవసరంగా మరలా మీరే ఇబ్బంది పడుతూ అనవసరంగా చెప్పానని పొరపాటున ఎక్కడైనా వన్ ఆర్ టూ మార్క్స్లో సీట్స్ మిస్ అయినా మీరు మరలా ఇబ్బంది పడొద్దు. అర్థమైంది కదా? సో దయచేసి ఓర్పుగా ఉండండి, అంత స్మూత్గా జరిగిద్ది. మీరు చెయ్యాల్సింది ఏంటంటే మీ పాపకు వచ్చేటువంటి స్కోర్కి ఏ ఏ ఆప్షన్స్ ఉన్నాయి, ఒకవేళ ఇక్కడ మిస్ అయితే what next, ఏం చేద్దాం, ఏం చేయాలి, ఎలా చేయాలి, అది మీరు ఇంటిల్లిపాది కూర్చొని చక్కగా మాట్లాడుకోండి. ఒక చార్ట్ లాగా తయారు చేసుకోండి. చక్కగా ఒక పెన్ను పేపర్ తీసుకొని దాని గురించి డిస్కషన్ పెట్టుకోండి, ఒపీనియన్స్ తీసుకోండి. దాన్ని మీరందరూ కూడా కలిపి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. అంతేగాని మీరు అనవసరంగా హడావుడి చేసి అనవసరంగా ఇబ్బంది పడుతూ, మరలా నేను చెప్తున్నాను, కొద్దిమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళకి స్తోమత లేకపోయినా సరే ఎడ్యుకేషన్ లోన్ పెట్టి బీక్యాట్ సీక్యాట్లకి జాయిన్ అవుతున్నారు. అది తప్పు. మీకు స్తోమత లేనప్పుడు దయచేసి పేమెంట్ సీట్స్ జోలికి వెళ్ళకండి, మీరు అనవసరంగా ఇబ్బంది పడతారండి. ఇప్పుడు పేమెంట్ కట్టి జాయిన్ చేశారు అంటే రేపు పీజీలో కూడా మరలా పేమెంటే కట్టాల్సిన పరిస్థితి వచ్చిద్ది డెఫినెట్గా. పేమెంట్లో చదివిన పిల్లలు నాకు తెలిసినంత వరకు ఒక eighty to ninety percent students ఎవరు కూడా ఫ్రీ సీట్స్లో పీజీలో తెచ్చుకున్న ఆనవాళ్ళు ఎక్కడా కూడా లేవు, ఎవరో కొద్దిమంది తప్ప. కాబట్టి పేమెంట్ సీటుకి పంపించాలి అనుకునేటువంటి తల్లిదండ్రులు మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఒకవేళ జనరల్ కేటగిరీ లేదా ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో స్టూడెంట్స్ వాళ్ళకి కట్ ఆఫ్ ఎక్కువ కాబట్టి అలాంటి స్టూడెంట్స్ జస్ట్ బోర్డర్లో మిస్ అయితే వాళ్ళకి పేమెంట్ కడితే పర్లేదండి. ఎందుకంటే వాళ్ళకి రిజర్వేషన్ లేదు కాబట్టి వాళ్ళకి స్కోర్ వచ్చినా కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో సుమారుగా ఆరు వందల పన్నెండు మార్కులు అలా ఉంది కట్ ఆఫ్. ఆ కట్ ఆఫ్కి దగ్గరగా ఉన్నటువంటి స్టూడెంట్స్కి వాళ్ళు అంటే హార్డ్ వర్కర్సే డెఫినెట్గా ఆరు వందల పన్నెండు ఆరు వందల పది మార్కులు వచ్చినాయి అంటే డెఫినెట్లీ వాళ్ళు కష్టపడి చదివినటువంటి పిల్లలే. అలాంటి పిల్లలకైతే సపోర్ట్ ఇవ్వండి పేమెంట్ సీట్స్కి. అంతేగాని రెండు వందలు మూడు వందలు వచ్చిన వాళ్ళకి మీరు అప్పులు చేసి లోన్లు పెట్టి ఇళ్ళు ఆస్తులు అన్నీ పెట్టేసి ఎడ్యుకేషన్ లోన్స్ తీసుకొని అనవసరంగా జాయిన్ చేయవద్దు. అర్థమైంది కదా? సో ఈ విషయాలన్నీ కూడా గుర్తుంచుకోండి. దయచేసి ఎగ్జామ్ అయిపోయిన దగ్గర నుండి మీరు మీ పిల్లలు కాలేజెస్లో అడ్మిషన్ తీసుకునేంత వరకు కూడా ఎటువంటి విషయాన్ని కూడా ఎవరితో కూడా షేర్ చేసుకోవద్దు అని నా యొక్క చిన్న రిక్వెస్ట్ మాత్రమే ఇది. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ neet UG రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత రిజల్ట్స్ ఒక నెల తర్వాత వస్తుంది. ఆ తర్వాత ఒక ఇరవై రోజులు లేదా పది రోజులకి కౌన్సిలింగ్స్ స్టార్ట్ అవుతాయి. ఆ కౌన్సిలింగ్స్ స్టార్ట్ అయినప్పుడు మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా సరే, లేదా ఆ కౌన్సిలింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, లేదా పెయిడ్ కౌన్సిలింగ్ కావాలి అన్నా వీటికి సంబంధించి ఇక్కడ ముందు మీకు టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే మీకు మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకునే అవకాశం లభిస్తుంది. అలాగే ఈ టెలిగ్రామ్ గ్రూప్లో మాత్రమే కాదు, మాకు పెయిడ్ కౌన్సిలింగ్ సర్వీస్ కూడా కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇస్తాను. ఆ ఫోన్ నెంబర్లో మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. Okay, so wish all the best అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.